హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం వచ్చేసి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి Kothapet Srilakshmi white house new shopping complex అయితే ఉంటుంది. ఇక ఈ వీక్ అయితే వెడ్డింగ్ స్పెషల్ శారీస్ అండి. పట్టు శారీస్ ఉన్నాయి, వాటితో పాటు ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి. అన్ని కూడా బడ్జెట్లోనే వచ్చేస్తాయి. ఇక మిగతా డీటెయిల్స్ అన్ని అడిగి తెలుసుకుందాం.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తపేట లొకేషన్లో ఉంటుందండి. డాక్టర్స్ కాలనీ ఆర్చ్ పక్కన వైట్ హౌస్ షాపింగ్ మాల్ అండి. అందులో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one forty four, one forty five అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. మంచి ఆఫర్బుల్ ప్రైస్లో కూడా ఉంది. సింగిల్ శారీ కూడా మనకి షిప్పింగ్ అనేది ఫ్రీనే ఉంటుందండి. ఈ వీక్ మాత్రమే అండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వన్ చూద్దాం. ఎలాంటి శారీ సార్?
ఇది వచ్చేసి జార్జెట్ మా.
ఓకే, జార్జెట్లో చాలా బాగుంది చూడండి. ఆల్ ఓవర్ వీవింగ్ అంటే చెక్స్ ప్యాటర్న్ ఇచ్చి మధ్య మధ్యలో చిన్న చిన్న బూటా ఇచ్చారు. యాంటిక్ జరీ యూజ్ చేశారండి. రెండు వైపులా కూడా చిన్న బార్డరే ఇట్లా ఎల్లో గ్రీన్ కాంబినేషన్.
చిన్న పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె వస్తుంది మా. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బుటా వెరైటీ కూడా వస్తుంది. ఇది కూడా క్లాత్ అనేది స్మూత్ ఉంటుంది, సరే లైట్ వెయిట్ వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయి మన శారీస్ ఇవి. Only two thousand nine fifty. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. దానికి క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. సారీ, షిప్పింగ్ వచ్చేసి ఈ ఎపిసోడ్ మాత్రం ఫ్రీ ఉంటుందండి ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి.
ఫ్రీ ఈ ఎపిసోడ్ వరకు.
అలానే షాప్ విజిట్ చేశారంటే మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి five gram gold wedding sari వరకు అన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
Okay,
Only two thousand nine fifty. ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలో అమ్మా మనకి
బనారస్ ఫ్యాన్సీ బట్ పట్టు చీర లాగే ఉంది. మొత్తం all over brocade style, light weight అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చాలా బాగుంది గ్రాండ్ గా.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ అండి.
బ్రొకేట్ చూడండి ఎంత సాఫ్ట్ ఉందో తెలుస్తుంది ఇట్లా.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
గ్రీన్
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ మాత్రమే అండి.
చూసారా, లెవెన్ ఫిఫ్టీ రూపీస్లో అండి. అచ్చం పట్టు చీరలాగే ఆ కంచి బార్డర్ ఇవ్వడము, ఆల్ ఓవర్ బ్రొకేట్ ఇవ్వడము, క్లాత్ అనేది సాఫ్ట్ గా ఉండి లైట్ వెయిట్ లో ఉంటుంది. బాగున్నాయి చూడండి. ఏదైనా చిన్న ఫంక్షన్స్ కైనా ఎవరికైనా మీరు ఇట్లాంటి ప్రైస్ లో పెట్టాలనుకున్నా గిఫ్ట్ పర్పస్ బాగుంటాయి.
Only eleven fifty ma'am.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి ప్యూర్ చందేరిమా ఇది. చూడండి, చిన్న బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ తో మనకి మీనాకరీ బ్రోకెట్ వస్తుంది మా. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే.
ఓకే,
పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ లోనే ఉంటుందండి. చూడండి ఇలా.
ఇది బ్లౌజ్. ఓకే, ఇక్కడ స్టైల్ తీసుకున్నారండి డిజైన్. ఇదంతా వీవింగ్. కలర్స్ చూద్దాం.
ఇవన్నీ కూడాను single colour single design saris మా.
ఆహాహా, ఇది ఒక డిజైన్ లో బ్లాక్ కలర్ ఇచ్చారు, బాగుంది.
చూడండి, ఇది కూడా ఆఫర్లో లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
సూపర్, లెవెన్ ఫిఫ్టీ రూపీస్ లో అండి, బాగున్నాయి.
చూడండి, ఇవి కూడా థ్రెడ్ వీవింగ్ తో ఉంటుంది శారీ మిడిల్ పార్ట్ అంతా కూడాను. చూడండి, నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి వీటిలో. షాప్ విజిట్ చేసి కూడా మీరు క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా ప్యూర్ చందేరి, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ ఇది.
ఇది చూడండి, బార్డర్ లో మీనా వీవింగ్ ఇచ్చారు మొత్తం. మంచి రెడ్ కలర్,
చూడండి
లైట్ బేబీ పింక్ లో అండి, చిన్న బార్డర్ వచ్చింది. ఇది చూడండి ఎట్లా ఉందో.
చూడండి, ఇదంతా కూడా మీనాకరీ బ్రోకెట్ వచ్చింది. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only eleven fifty. ఇది వచ్చేసి జార్జెట్ మా ఇది, బనార్ జార్జెట్ ఇది.
నెక్స్ట్ జార్జ్ జార్జెట్ లో చూడండి, సెల్ఫ్ లోనే అండి, చిన్న బార్డర్ తో ఎంత బాగుందో అసలు. కలర్ కూడా మంచి బ్లూ బాగా కనబడుతుంది.
సిల్వర్ జరీతో వచ్చింది ఇది కూడాను.
ఆల్ ఓవర్ బుట్ట
టూ సైడ్స్ కూడా ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. చిన్న బార్డర్ అండి. పళ్ళు కూడా మనకి చూడండి, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి.
ఎట్లా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
Twelve hundred.
వీటిలో వచ్చేసి టూ టూ డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి చిన్న సిల్క్ మా ఇది, గ్యాప్ బార్డర్ వచ్చేసి చూడండి.
చినియా సిల్క్ కలర్ ఎంత బాగుంది చూడండి, వైన్ కలర్ అండి. దీనికి బేబీ పింక్ తీసుకున్నారు, బార్డర్ కూడా డిఫరెంట్ ఇచ్చారు. ఇక్కడ బంచెస్
పై బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ అండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వస్తుంది మా.
బ్రొకేడ్ ఇచ్చారు.
ఇది కూడా క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand two hundred అండి.
టూ థౌజండ్ టూ హండ్రెడ్లో ఈ బార్డర్ డిజైన్ వేరు మళ్ళీ అట్లా.
టూ హండ్రెడ్.
ఇట్లా డబుల్ బార్డర్ అండి ఒకదానికి, అలా కూడా వచ్చాయి.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి పటోలా శారీ ఇది.
పటోలా బిగ్ బార్డర్ తో ఇచ్చారు.
మనకి లెంతీ బార్డర్ వచ్చేసి చూడండి,
టోటల్ ఇక్కత్ డిజైన్ ఉంటదండి, వీవింగ్ లో బార్డర్.
పై బార్డర్ కూడా చిన్న బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. చూడండి, చిన్న ప్రింట్ వస్తుంది. ఇది కూడా క్లాత్ స్మూత్ ఉంటుంది, శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి.
Thirteen hundred rupees.
thirteen hundred. చూడండి, చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ మా. ఇది చిన్న కంచి బార్డర్ వచ్చేసి చూడండి, మనకి స్కర్ట్ బార్డర్ కూడా ఉంది.
ఓకే
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీతో లైన్స్ ఉంటుంది, చిన్న లైన్స్ ఉంటుంది ఇది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మా.
ఓకే
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
sixteen hundred.
మీరు షాప్ విజిట్ చేసి కూడా క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూడండి, దీంట్లోనే ఇంకొక వెరైటీ కూడా ఉంది. ఇది కూడా సేమ్ ప్రైసే. చూడండి, చిన్న కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జరీ చెక్స్ తో పాటు బుటా వెరైటీ కూడా వస్తుందండి. డిజిటల్ ప్రింట్ కూడా వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ అండి. ఇది కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలో గ్యాప్ బార్డర్ ఇది.
బనారస్ ఫ్యాన్సీ అండి, ఇలా ఇచ్చారు బార్డర్ చూస్తే కనుక. ఇదంతా వీవింగ్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది, ఏమాత్రం గుచ్చుకోదు. పైన టెంపుల్ వీవింగ్ బార్డర్ తో గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
పళ్ళు కూడా రిచ్ పళ్ళేమో, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Fifteen fifty.
చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. కానీ క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. ఈ వీక్ మాత్రం షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది ఈ ఎపిసోడ్కి సంబంధించి అండి, ఈ వెన్స్డే నుంచి సండే వరకు.
ఓకే, shipping free.
నెక్స్ట్ వెరైటీ
ఇది కూడా బనారస్ ఫ్యాన్సీలోనమ్మా. చూడండి, మీకు బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా same border. Saree middle part అంతా కూడా మనకి యాంటిక్ జరీతో బుట్ట వెరైటీ వస్తుందమ్మా. రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్రోకెట్ blouse వస్తుందమ్మా.
brocade
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఎయిటీన్ హండ్రెడ్లో
ఎయిటీన్. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి చినియా సిల్క్ మా.
చినియా సిల్క్లో
మనకి కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా కలాంజల్ డిజైన్ వచ్చేసి బుటా వెరైటీ కూడా ఉంటుందండి. మీనాకరీ బుట్ట, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. ఈ క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ ఇవి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand four hundred అండి. చూడండి, ఇట్లా కూడా మంచి four hundred.
two thousand four hundred
చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ అమ్మా ఇది. చూడండి, చిన్న కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి చూడండి, టూ సైడ్స్ కూడా same border.
ప్యూర్ డోలాలో
Saree middle part అంతా కూడా క్రాస్ డిజైన్ ఉంటుందండి యాంటిక్ జరీతో. చూడండి,
గ్రాండ్గా ఉందండి, లైట్ వెయిట్ ఉంది. క్లాత్ చూడండి, ఫాలింగ్ మెటీరియల్ బాగుంటుంది.
పళ్ళు రిచ్ పల్లి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. చూడండి,
Three thousand one hundred.
మార్కెట్లో ఫోర్ థౌజండ్ వరకు సేల్ చేసిన రేట్ ఇది. చూడండి, ఓన్లీ ఫైవ్ కాంబినేషన్స్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి కతాన్ సిల్క్ మా ఇది, ప్యూర్ కతాన్ సిల్క్ ఇది.
నెక్స్ట్ చూద్దాం. ఓకే,
యాంటిక్ జరీతో చిన్న కంచి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అండి.
బాగుంది.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి యాంటిక్ జరీ విత్ కాపర్ జరీతో కలాంజల్ డిజైన్ వస్తుందండి. పళ్ళు కూడా రిచ్ పల్లి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand seven hundred అండి.
Two thousand seven hundred.
Seven hundred. చాలా రిచ్ లుక్ ఉంటాయి. మార్కెట్లో కూడా ట్రెండీ వెరైటీ అండి ఇది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది చందేరి సిల్క్ మా ఇది.
ఓకే,
కాపర్ జరీతో చిన్న కంచి బార్డర్ వచ్చేసి
ఇదండి బార్డర్.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్రింటెడ్ వస్తుందండి. పై బార్డర్
ఫ్లోరల్ కలంకారీ టైప్ తీసేసుకున్నారు. పైన చిన్న బార్డర్, మనకి బ్లౌజ్ ఇక్కడే ఉంది చూడండి.
చిన్న
ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ లో.
కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా మనకి ప్రింటెడ్ వస్తుంది విత్ టాజల్ తోటి. ఇవన్నీ కూడా single colour single design sarees మా.
ఆహాహా,
ఇది కాంబో ఆఫర్లు ఇస్తున్నాను.
ఓకే.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి.
క్లాత్ కూడా బాగుందండి. ఏంటంటే ఇప్పుడు ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఆ ఈ సమ్మర్ సీజన్ కి కూడా ఈ క్లాత్ చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ అట్లా కావాలంటే తీసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ కి టూ శారీస్.
టూ శారీస్ మా కాంబో ఆఫర్ ఇది. చూడండి, క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది శారీ లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మ్యాండేటరీగా ఇది కాంబో ఆఫర్ తీసుకోవాల్సి ఉంటుందండి. షాప్ విజిట్ చేశారంటే సింగిల్ శారీ అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఓకే,
చూడండి,
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి సెమీ డోలా సిల్క్ మా. చూడండి చూడండి
సెమీ డోలా. సో డోలా క్రేప్ అట్లా అంటున్నాం కదా, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉండేసి ఇదంతా కూడా మనకి ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు. మధ్యలో వీవింగ్ ఉంటుందండి ఇట్లాగా.
సీక్వెన్స్ కూడా ఉంటుందమ్మా. చూడండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్రింటెడ్ వస్తుందండి sequence తోటి.
ఇది బార్డర్. Okay,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా కాంబో ఆఫర్లు ఇస్తున్నా అండి. ఫోర్టీన్ ఫిఫ్టీకి two saris.
fourteen fifty two saris.
చూడండి
బాగుంది ఈ ఆఫర్ కూడా.
చూడండి
చెప్పాను కదా, కొన్నేమో మనకి కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. పెట్టుబడులకు అట్లా కావాలన్నా, లేదంటే మనకి పర్సనల్ యూస్కి బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవడా కట్టుకోవడానికైనా, ఆఫీస్ వేర్కి కట్టుకోవడానికైనా ఈజీ మెయింటెనెన్స్ అండి. అసలు మెయింటెనెన్స్ ఫ్రీ అనే చెప్పాలి. ఆఫర్లో తీసుకోవచ్చు. ఫోర్టీన్ ఫిఫ్టీకి టూ శారీస్.
టూ శారీస్ మా. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే ఇది కూడా మ్యాండేటరీగా టూ శారీస్ అనేది తీసుకోవాలండి. ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను ఈ వీక్ మాత్రం.
ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది ఈ వీక్ వరకు.
చూడండి
కలర్స్ అట్లా.
డిజైన్ కూడా చాలా రిచ్ లుక్ ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయమ్మా.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చూడండి, ఈ ప్యూర్ చందేరిమా, సాఫ్ట్ చందేరి వస్తుంది.
ఆహా,
మనకి కంచి బార్డర్ ఉంటుంది విత్ టెంపుల్ బార్డర్.
ఎట్లా వీవింగ్
Saree middle part అంతా కూడా థ్రెడ్ వీవింగ్ తోనే ఉంటుంది, బ్రోకెట్ డిజైన్. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. పళ్ళు కూడా మనకి థ్రెడ్ వీవింగ్ తో రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా చూడండి కాంట్రాస్ట్ వస్తుందండి, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇలా ఉంది.
ఇక్కడ కూడా జరీ అనేది ఉండదు. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి.
Eleven fifty rupees.
Eleven fifty. చూడండి
గ్రాండ్గా కనపడతాయండి ఈ బార్డర్ వల్ల. ఈ వీవింగ్ అంతా సాఫ్ట్ గానే ఉంటుంది, మనకి ఏ మాత్రం గుచ్చుకోవడం అట్లాంటిది అస్సలు ఉండదు.
పెట్టుబడులు కూడా చాలా రిచ్ లుక్ ఉంటాయి మా ఇవి. ప్రతిసారి కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కూడా మనకి థ్రెడ్ వీవింగ్ తో బ్రోకెట్ డిజైన్ వస్తుందండి. కాంట్రాస్ట్ ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి ప్రైజెస్ లో number of designs, number of colours కూడా చూసుకోవచ్చండి. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. Only eleven fifty. Next variety వచ్చేసి సాఫ్ట్ సిల్క్ మా ఇది.
ఓకే. ఆహా.
చిన్న కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది. అలానే డిజిటల్ ప్రింట్ కూడా వస్తుందండి. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది.
ఓకే.
పళ్ళు కూడా రిచ్ పల్లి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది క్లాత్, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. ఇది కాంబో ఆఫర్లు ఇస్తున్నాను ఇది కూడాను. టూ థౌజండ్కి two saris
two థౌజండ్కి two saris.
with free shipping.
చూసారా డిజిటల్లో ఎన్ని రకాల వెరైటీస్ వచ్చాయో. కాంబో ఆఫర్లో చక్కగా టూ థౌజండ్ రూపీస్కి టూ శారీస్ వస్తాయి.
మీ పెట్టుబడులు కూడా చాలా రిచ్ లుక్ ఉంటాయి మా ఇవి. చూడండి, మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో వచ్చేసి స్టాక్ అనేది కొంచెం లిమిటెడ్ ఉంది. మీరు ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్ తొందరగా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ప్రతిసారి కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుందండి. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే,
నారాయణపేట పట్టు అని చెప్పిన.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది నారాయణపేట పట్టు మా ఇది.
నారాయణపేట పట్టు
చూడండి,
కలర్ చూడండి, వైన్ కలర్ కి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. రెండు వైపులా ఇది కూడా ఈక్వల్ బార్డర్ తోనే ఉంది.
ఈక్వల్ బార్డర్ మా, విత్ టెంపుల్ బార్డర్ కూడా ఉంటుంది. మనకి బుటా వెరైటీలో మీనా వర్క్ వస్తుంది. పళ్ళు కూడా మనకి పైతానీ వస్తుంది మా ఇది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. సారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటుంది మా ఇది. మార్కెట్లో సిక్స్ థౌసండ్ వరకు సేల్ చేస్తున్న వెరైటీ. మన ప్రైస్ మాత్రం only three thousand eight hundred అండి.
Three thousand eight hundred.
eight Hundred. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి.
Cloth కూడా మెత్తగా, కలర్స్ కూడా బాగున్నాయి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇక్కడ ఆఫర్లో.
ఎయిట్ హండ్రెడ్.
కలర్స్ కూడా కొన్ని కల్నేతలో, కొన్ని ట్రెడిషనల్ కలర్స్ అట్లా వచ్చాయి.
గ్రే కలర్ కాంబినేషన్ ఇది. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. Only three thousand eight hundred. వచ్చేసి ధర్మవరం టిష్యూ పట్టు ఇది. లెంత్ బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీ విత్ సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ అండి.
ఓకే,
పై బార్డర్ కూడా కంచి బార్డర్ వస్తుంది. రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇట్లా చాలా రిచ్ లుక్ ఉంటాయండి టిష్యూ పట్టు సారీస్ ఇవి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నారు సార్ ఇవి.
Fifteen hundred madam.
Okay
చాలా రిచ్ లుక్ ఉంటాయి మా శారీస్ ఇవి. క్లాత్ స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తాయండి ఇవి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి పసిడి పట్టు మా ఇది.
పసిడి పట్టు కలర్ బాగుంది,
చూడండి
మంచి పర్పుల్ కి గ్రీన్ ఇచ్చారండి.
చూడండి సాఫ్ట్ ఉంటుంది.
క్లాత్ కూడా సాఫ్ట్ గా బాగా.
శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ కంచిపట్టులో వచ్చే డిజైన్స్ ఇవి.
ఓకే,
మనకి పై పాటు కూడా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. వన్ మీటర్ రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది, గ్యాప్ అనేది ఉండదు. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. దీని ప్రైస్ వచ్చేసి only four thousand two hundred.
four thousand two hundred rupees.
ఇవి కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. మంచి కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా వెడ్డింగ్కి మంచి శారీస్ అండి. స్పెషల్ షేడ్ కాంబినేషన్ ఇది.
డిజైన్స్ కూడా వచ్చాయి ఇందులో, చాలా బాగున్నాయి.
ఒక చెక్స్ ప్యాటర్న్ ఇది.
సేమ్ అంటే ప్యూర్ లో ఉన్నట్టుగానే ఉన్నాయండి ఆ డిజైన్స్ అవన్నీ, కలర్స్ కూడా.
చూడండి
పేస్టల్ షేడ్స్ లో కూడా కొంచెం మీడియం లెంత్ బార్డర్ కావాలన్నా ఉన్నాయి.
చూడండి ఇలా సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి ఈ వెరైటీలో. ఇది కూడా సేమ్ ప్రైసే. నేను కొన్ని మాత్రం మీకు షేర్ చేస్తున్నాను. మీరు షాప్ విజిట్ చేశారంటే ఈ వెరైటీలో నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. చూడండి ఒక పేస్టల్ షేడ్ కాంబినేషన్ సెల్ఫ్ అండి ఇది. చూడండి ఇవన్నీ కూడా only four thousand two hundred rupees మాత్రమే.
బాగున్నాయి.
ఇది వచ్చేసి ధర్మవరం టిష్యూ పట్టులో కుట్టు బార్డర్స్ ఇవి.
ఓకే, ధర్మవరం టిష్యూ పట్టు కుట్టు బార్డర్స్తో.
చూడండి, లెంతీ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా కాపర్ జరీ విత్ సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ అండి. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు రిచ్ పల్లె వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. వీటిలో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand eight hundred.
two thousand eight hundred.
ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ అండి. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. చూడండి, మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి వెడ్డింగ్ శారీస్ వరకు. ఇట్లా వచ్చేసి పేస్టల్ షేడ్స్ ఉంటాయి. ఇది కూడా only two thousand eight hundred rupees మాత్రమే. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
Okay, so చూసారు కదా, ఇలా పట్టు శారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ శారీస్ వరకు ఈ వీక్ అంతా ఆఫర్స్ అనమాట. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. మీకు ఒకసారి పర్సనల్గా విజిట్ చేయాలి అంటే ఒకసారి షాప్కి అయితే వచ్చేసేయండి, లేదు అంటే ఆన్లైన్లో అయినా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.